మా గ్రామ సర్పంచ్ మల్లికార్జున గారు ఎక్కినారు.
అన్న బండలు కదులుతాయి, మీరు అట్లా చేస్తే మళ్ళా మళ్ళీ మేము బండ పాయింట్లు పెట్టాలా మీకు?
లేదు లేదు, ఇప్పుడు చూస్తున్నారు, ఇప్పుడు స్టార్ట్ అయింది.
అలాగే చివరి జతల పోటీలో ఉన్నాయి.
సూపర్.
కొనకళ్ళ ఆసు బండయ్య స్వామి ఆశీస్సులతో
కేకలు ఇంకా లాస్ట్ ఎనర్జీ.
పూజారి బండయ్య గారు, పులికి గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చివరి జతగా మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అలాగే యూట్యూబ్ ఛానల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సిబిఎల్ ఒంగోలు బుల్స్ అని టైప్ చేసే ఒక కార్యక్రమాన్ని యూట్యూబ్ లో తిలకించవచ్చు. ఎస్పీఆర్ బుల్స్ అని టైప్ చేస్తే ఒక కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్ లో తిలకించవచ్చు.
రోహన్ జరగట్లా ముందరికి వేసుకోరు అంత. కాదా వీళ్ళందరూ వెనక్కి రండి ఇట్లా.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పూజారి బండయ్య గారు, పులికి గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జతగా గట్టి కేకలేల జనాలు సప్పగా ఉన్నారు.
ఇప్పుడు లాస్ట్ కేకలు వేయండి, తినండి, పోయి పండుకోండి.
మళ్ళా ఇలాంటి సందడి రావాలంటే సంవత్సరం ఆగాల. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై రెండు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా, కేకలు కేకలు.
లాస్ట్ పంచ్ మంది అయితే అన్నట్టుండాలి. ఇంకా అరసండి, ఇప్పుడే అరసండి అయ్యా.
ఆహా, కేకలు కేరింతలు.
ఈ మనిషి ఎవరు? ఆ మనిషికి ఎత్తుకొని పక్కన పెడతావా? ఆడ ఆడ తువాల
టువాల్ మంచి చెప్పు చెప్పు చెప్పు.
కరారని మనిషి సారా.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఏం ఎండ కొడుతుంది కదా.
పూజారి బండయ్య గారు, పులికి గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా మధ్య పోటీలో ఉన్నాయి.
ఆ
తగ్గేది లేదు. బూస్ట్ ఎనర్జీ అన్ని.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నాలుగు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కమిటీ వాళ్ళనా పాడాలని గమనించాలా? కమిటీ వాళ్ళు అలా కమిటీ వాళ్ళు పాడాలని గమనించాలా?
లైన్ ఉండండి, రా రా.
మామస్తానే బాబా.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గౌరవ పెద్దలు పులికి చంద్రశేఖర్ రెడ్డి గారు వెయ్యి రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా సందర్భంగా పేరు పైన ఘనత తెలియజేసుకుంటున్నాం. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానానికి యాభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలు.
పోరాడు, పోయేది ఏమీ లేదు.
అయ్యా.
ఆహాహా. ఈ జతని వెంటనే కోర్టు ప్రాంగణంలో బహుమతులు కూడా స్వీకరించబడును. గెలుపొందిన యజమానులు బహుమతి ఇచ్చిన దాతలందరూ కూడా సిద్ధంగా ఉండాలా. అలాగే పదమూడు మంది రైతు సోదరులు కూడా కోర్టు ప్రాంగణానికి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. ఓ పెద్దాయన సైడ్ పెద్దాయన అన్నా కండ్రాలు అన్నా అక్కడ మా పెద్దాయన సైడ్ పెట్టాలా.
అట్లా పట్టుకో, అట్లా పట్టుకో, కడుమలే కడుమలే అట్లా పట్టుకో. ఆయన పెద్దాన్ని మంచి జోష్లో ఉన్నాడు ఈ టైంలో.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానానికి పదహైదు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు.
ఒరేడు వస్తాడులే.
అలాగే బహుమతాతలందరూ కూడా
సైడ్ చూసుకో, సైడ్ చూసుకోండి.
మీ బహుమతులు కూడా సిద్ధం చేసుకోవాల్సిందే విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రైజు దాతలంతా ఒకసారి చేరితే ప్రైజులు ఇస్తాం.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నారు. ఆరవ స్థానానికి మూడవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పూజారి బండయ్య గారు, పులికి గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేస్తున్నారు. మూడవ స్థానానికి పదిహేడు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పూజారి బండయ్య గారు, పులికి గ్రామం, వీరపనకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జతగా బహుమతాతలందరూ కూడా మీ బహుమతులను సిద్ధం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సమయం రెండు నిమిషాలు.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి వెనకబడి నాలుగవ స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో. మూడవ స్థానంలో కొనసాగాలంటే పదమూడు రౌండ్లు పూర్తి చేసుకుని డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో.
పోరాడు పోరాడు, ఏ కూతలే కేకలే. లాస్ట్ పంచ మంది అయితే ఆ టిక్కే వేరప్ప ఎగల్లాడండి. కొద్దిసేపు అరసండి. పోరాడితే పోయేదేమీ లేదు బ్యూట్ అని.
సమయం ఒక్క నిమిషము ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఆరు సెకండ్లు. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో. అటు చివరికి వెళ్లి తిరిగి డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం నలభై సెకండ్లు.
లేపు లేపు
సమయం ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు.
బాబా ఏమి ఏమంతా ఏమంటా ఏ మీరంతా ఏం ఫోటో ఆరా నీ అలాగా బాగుంది లాస్ట్ మీరు. సరేలే.
అలాగే పోలికి చంద్రశేఖర్ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా వెయ్యి రూపాయలు ఇవ్వడం జరిగింది. పదమూడవ బహుమతిగా.
హలో శ్రీ పూజారి బండయ్య గారు పులుగు గ్రామం విడపనకల్ మండలం అనంతపురం జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు కూడా ప్రమాణ దూరాన్ని లాగి నాలుగు ఐదు స్థానాల్లో కొనసాగుతున్నాయి.
నా నా.